చపాతీ ఎప్పుడు చేసినా మెత్తగా రావట్లేదు, ఏంటి అసలు గట్టిగా అప్పడల్లా వస్తున్నాయని బాధపడుతున్నారా? అయితే మీరు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు చపాతీలు మెత్తగా అలాగే హెల్తీగా అయితే నేను చపాతీలు చేశాను చూడండి, చాలా బాగుంటుంది. ఎంత హెల్తీ అంటే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్ బట్టి చెప్తున్నాను అనమాట. మన బాడీకి క్యారెట్ చాలా మంచి ఉపయోగం కదా, బ్లడ్ కూడా బాగానే ఇంప్రూవ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఈరోజైతే నేను క్యారెట్ వేసి చపాతీలు చేశాను. ఎంత స్పాంజీగా ఉంటాయంటే చాలా బాగుంటుంది. మీరు చూస్తారనమాట నేను చేసే విధానము. దీనికోసం వేడి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు, బటర్ వేయాల్సిన అవసరం లేదు, నూనె వేయాల్సిన అవసరం లేదు. అలాగని దానికి రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే పిండి కలిపేసిన తర్వాత రెస్ట్ అది ఇస్తారు కదా, అలా కూడా చేయాల్సిన అవసరం ఏం లేదు. చాలా ఈజీగా క్విక్గా అయిపోద్ది. అయితే చపాతీ చేసేద్దామా? చూడండి ఎంత స్పాంజీగా ఉందో కదా. చూడండి, మీరు తిని నేను వేలుతో తుంచినప్పుడు మీకు అర్థమై ఉంటుంది. నేను ఈ చపాతీ చేసేటప్పుడు మెత్తగా రావటానికి కొన్ని టెక్నిక్స్ అయితే చెప్తాను అనమాట. చూడండి, టెక్నిక్స్ అని ఏమీ లేదు, ఇది మీరు ఫాలో అవుతే తప్పకుండా మీ చపాతీలు మీరు ఎలా కలిపినా మీ చపాతీలు మెత్తగా వస్తాయన్నమాట. రౌండ్లు రావాలంటే మాత్రం మీరు దానికి ప్రాక్టీస్ చేయాల్సిందే. దీనికి ఎటువంటి ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. చాలా మెత్తగా చాలా స్పాంజీగా రోజంతా మీరు బయటే వదిలేసినా సరే ఇంతే మెత్తగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అయితే మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే హాయ్ అండి, welcome back our channel. ఇదిగోండి Jeevanajyothi Vodarevu vlogsలో ఈరోజు అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ అనే కాదు కానీ స్నాక్ ఐటెంలా కూడా తినేయొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే దీనికోసం అయితే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అలాగే కొత్తిమీర తీసుకున్నాను, క్యారెట్, ఉల్లిపాయలు అనమాట. ఈ నాలుగు తీసుకున్నాను. ఈ నాలుగిటితోని చపాతీలు చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్ క్వాంటిటీ పిల్లలుంటే మాత్రం క్యారెట్ క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, హెల్దీ కదా అందుకని చెప్పేసి నేను ఆశీర్వాద తీసుకున్నాను. మీరు ఆశీర్వాద తీసుకోవాలని ఏమి లేదు, మీ దగ్గర ఏ పిండి ఉంటే, అంటే గోధుమ పిండి నేను చెప్తున్నాను, మీ దగ్గర ఏ పిండి ఉంటే ఆ పిండి తీసుకొని ఫస్ట్ ఇలాగా తురుముకున్నాను కదా, క్యారెట్ అయితే తురుముకున్నాను. ఇవైతే చిన్న చిన్న ముక్కలు కోసేసాను అనమాట. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసేసుకొని తర్వాత మీరు ఏం చేయాలంటే ఇందులోనే సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకొని ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత సాల్ట్ ముందుగానే వేసేయండి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ టెక్నిక్ అంతా అంటే టేస్ట్ రావాలంటే పిండిలోని ఈ ముక్కలు కలిపేసి గరిటెతో కలపడం వల్ల టేస్ట్ రాదు. ఇదిగోండి నేను సాల్ట్ వేసేస్తున్నాను. అంటే అటు ఇటుగా ఒక వరమరగా వేసాను, తర్వాత నేను మరలా వేస్తాను సరిపోకపోతే. నేనైతే ఇప్పుడు చూడండి టేస్ట్ అంతా మనం ఇలా చేత్తో కలిపేదాంతోనే ఉంటుంది అనమాట. ఇలా మనం గట్టిగా స్వీట్ చేయాలన్నమాట, గట్టిగా పిసకాలి చేత్తోనే, బలం పూర్తిగా పిసికితే వాటర్ వస్తుంది అందులో నుండి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీని మనం పిసికినప్పుడు అందులో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఆ స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చపాతీ కూడా చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఒకసారి మీరు ఇలా ట్రై చేస్తే మీరే చెప్తారు ఎంత బాగా వచ్చిందో. మీరు చూస్తున్నారు కదా, మీరు చూస్తుంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇదిగోండి ఇంక వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకు అర్థమవుతుంది చూడండి ఎంత వాటర్ బయటకు వచ్చిందో. ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కదా. ఇప్పుడు పిండి వేస్తున్నాను చూడండి. పిండి ఎంత అంటే మనం తీసుకున్న ముక్కలకి తక్కువ పిండి తీసుకోవాలి. ఎక్కువ పిండి తీసుకుంటే ఫ్లేవరు అంతగా బాగోదు, అంటే నార్మల్ చపాతీ తిన్నట్టుగానే ఉంటుంది. అదే మనం పిండి తక్కువ తీసుకున్నాం అనుకోండి, ఇవి ఎక్కువ ఉండాలన్నమాట. ఉల్లిపాయ, క్యారెట్ ఇవి ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చట్నీ మీ ఆప్షన్ అనమాట, తినొచ్చు. చట్నీ లేకుండా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పిండి వేసుకొని ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. చపాతీ పిండి కలిపినట్టుగానే మీరు చపాతీ పిండి ఎలా కలుపుతారో ఇప్పుడు అలా కలిపేసుకోండి. మరి గట్టిగా వద్దు, అలాగని లూజ్గా వద్దు. అంటే ఏంటంటే మనము చపాతీలు చేసేటప్పుడు అంటుకుపోతూ ఉంటాయి కదా, అలా అంటుకోకుండా ఉంటే చాలు. నేనైతే చేత్తోని ఇంకా కలిపేస్తున్నాను. ఇంకా చేత్తోని బాగా నీట్గా కలిపేసి ముద్ద అయిన తర్వాత ఇంకా మనము పక్కనేం పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి ముద్ద అయిపోయింది కదా. ఇంకా ఏమన్నా తడిగా ఉంది చూడండి, తడిగా ఉందనుకుంటే కొంచెం పిండి వేసుకోండి. లేదంటే ఇంకా మనం చపాతీ రోల్ చేసేటప్పుడు పైన కింద పిండి వేస్తాం కాబట్టి సరిపోతుంది. నేనైతే కొంచెం లైట్గా పిండి అయితే వేసాను, నాకు కొంచెం బాగా జారుడయిందనమాట, అందుకని పిండి వేసాను. చూడండి ఇలాగైతే కలిపేసుకోండి. చూసారా, నేనైతే ఇంక ఇలా కలిపేసాను, మీరు కూడా ఇలా కలిపేయండి. ఇంకా కలిపిన తర్వాత మీరు దీనికి మూత పెట్టి పక్కనేం పెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే చపాతీలు కలిపేసుకోవచ్చు. చపాతీలు అయితే చేసుకొని ఇంకా ప్యాన్ అయితే మాత్రం వేడిగా ఉండాలి. ఇక పిండి కలిపేసాను కదా, ఇప్పుడైతే చపాతీలు అయితే చేస్తాను. చూసాను, వెంటనే చేస్తున్నాను, దానికోసం నేనేం పక్కనేం పెట్టలేదు. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఎలా ఉందో చూసారు కదా, మరీ అంత గట్టిగా లేదు, అలాగని మెత్తగా లేదు. ఇప్పుడు చపాతీ కావాల్సింది కొంచెం మనం ఒక ఉండ తీసుకొని ఇలాగ రోల్ చేసుకోవాలి. ఇలా మనం మెత్తగా రోల్ అంటే రౌండ్గా వస్తే చపాతీ మనకు రౌండ్గా వస్తుంది. మ్యాక్సిమం నేను చేసే చపాతీలు ఏవి రౌండ్గా రావు. టేస్ట్ కావాలి కానీ దాని స్ట్రక్చర్ ఎలా ఉంటే మనకి ఎందుకండి, టేస్ట్ బాగుందా లేదా నేనైతే అదే చూస్తాను. రౌండ్గా రావాలా, రౌండ్గా అలాగే రావాలి అని రూల్ ఏమి లేదు. ఇది చేస్తాను కానీ పర్లేదు, రౌండ్గానే వస్తాయి. రౌండ్గా కూడా నేను చేయగలుగుతాను. ఇంకా హడావిడి చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంక ఇలాగా చపాతీ ఇలాగా మెల్లమెల్లగా తిప్పుకుంటూ పిండి అది రుద్దుకుంటూ, చూసారా నా చేతికి పిండి అతుక్కుంది. అంటే నేను పిండి గట్టిగా చేయలేదు, అలాగని లూజ్గా చేయలేదనమాట. అలా మన చేతికి అంటుకుంటే అలా అన్నట్టు మనం పిండి వేస్తాం కాబట్టి అతుక్కోదు, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. చూసారా వచ్చేసింది. ఇంక ఇలా ఒకటి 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 అన్నీ చేసుకొని ఒక్కొక్కటి కాల్ చేసుకోవచ్చు. ఇక నేనైతే కొంచెం పిండి అయితే ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఒకే ప్లేట్లో వేస్తాను కదా, అతుక్కుపోతాయి తీసేటప్పుడు.
చపాతీ కాల్చేటప్పుడే చాలామంది చేస్తారు, నాకు ప్లేస్ లేదనమాట. అందుకని ముందుగానే చపాతీలన్నీ చేసేసుకొని తర్వాత నేనైతే కాలుస్తున్నాను. అందుకని నేను కొంచెం పిండి ఎక్కువ వేసాను. అన్నీ ఒకసారి <clears throat> అన్నీ చేసిన తర్వాతకి పిండి ఉండదనమాట, ఇంకిపోతుంది. అంటే మనది కొంచెం మరి అంత గట్టిగా లేదు కదా పిండి, ఇంకా ఇంకిపోద్ది అనమాట. చూడండి, అన్నీ చేసాను, చపాతీలన్నీ అయితే ఇలాగ చుట్టేసాను. ఇప్పుడు కాల్చుకుందాము పెనం మీద. చూడండి, ఇప్పుడు ఒకటి ఒకటి తీస్తాను. ఇదిగోండి, ఎంత బాగున్నాయి కదా, కలర్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చెప్పలేము. మన ఉల్లిపాయను బాగా చేత్తోని పిసికాం కాబట్టి దానిలో ఉన్న ఫ్లేవర్ బయటకు వచ్చి చపాతీ టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ అయితే బాగా కాలనివ్వండి. వేడిగా ఉన్న తర్వాతే మనం చపాతీ వేయాలి. ముందుగా మీరు ఆయిల్ వేయొచ్చు, వేయకపోవచ్చు. అంటే మీ ప్యాను నాన్ స్టిక్ అనుకో వేయొద్దు. నేను ఇంకా ఇది నాన్ స్టిక్ కాదు, అందుకే నేనైతే ఆయిల్ వేస్తాను మ్యాక్సిమం. మీరు వద్దు ఆయిల్ ఫ్రీ కావాలనుకున్న వాళ్ళు ఆయిల్ వేయకుండా కూడా కాల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇదిగోండి ఇంకా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చపాతీ వేసేస్తున్నాను. చూడండి, దీని బొక్క పడింది. ఇంకా వేసిన తర్వాత కాసేపు ఒక 2 నిమిషాలు ఉండి చపాతీని తిప్పేయండి. రెండే రెండు నిమిషాలు, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. తిప్పేసాను చూసారా. ఇప్పుడు మరలా ఇదిగోండి 2 నిమిషాలు అయిన తర్వాత ఇగో ఇలా రెడ్గా కాలుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. తింటే అసలు మీరు ఎప్పుడు కూడా చపాతీలు అంటే ఇంక ఇలాగే చేయమంటారు పిల్లలు కూడా, మీరు కూడా ఇంట్లో ఇలాగే చేస్తారు. ఇప్పుడు చపాతీలు మెత్తగా రావటానికి ట్రిక్స్ చెప్తున్నాను కదా, ఏమీ లేదు. మనం పెనం మీద చపాతీ వేసిన తర్వాత వన్స్ ఒకసారి తిరిగేసిన తర్వాత ఇక నాన్ స్టాప్ ఇలా తిరగేస్తూనే ఉండాలి. ఇలాగ తిరగేస్తూ ఉండడం వల్ల చపాతీ లోన వరకు కాలి చాలా మెత్తగా వస్తాయి, చాలా బాగుంటుంది. టెక్నిక్ అంటే ఏం లేదు, ఇదే టెక్నిక్ అనమాట. అలాగే పెనం మీద వేసి వదిలేయకుండా మీరు అటు ఇటు తిప్పుతూ ఉంటే చపాతీ మెత్తగా వస్తుంది. ఇదే టెక్నిక్, ఇంకేం అవసరం లేదు. మీరు ఆయిల్ వేసి కలపాల్సిన అవసరం లేదు, నీళ్ళు వేడి చేయాల్సిన అవసరం లేదు, దానికి రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఇలా చపాతీ వేసి దాన్ని మర్చిపోకుండా చక్కగా ఇలా కలుపుతూ దాంతో టైం స్పెండ్ చేస్తే చపాతీ మీకు కావాల్సినట్టుగా మెత్తగా అయితే వస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పానని కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియోలు తీసేవాళ్ళందరూ చాలా బాగుంది, సూపర్గా ఉందనే కదా అంటారు. నేను కూడా అలాగే అంటున్నానని మీరు అనుకోవద్దు, నేను చెప్తున్నాను అనమాట. బాగుంటుంది టేస్టు. చాలా క్విక్గా బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. పిండి ఏ నానపెట్టకుండా, చాలా కష్టపడకుండా, కూర కూడా చేయాల్సిన అవసరం లేదు. చట్నీతో తినొచ్చు, లేదు చట్నీ కూడా చేయలేము అనుకుంటే వట్టివే తినేయచ్చు. చాలా బాగుంటుంది. వేడివేడిగా పెట్టేయండి, చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారనమాట. మంచిది కూడా కదా, హెల్దీ కూడా. క్యారెట్ వేసాం కదా, ఇంకా క్యారెట్, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను, చెప్పలేదు. కరివేపాకు కూడా వేసాం కాబట్టి ఇంకా అందులో అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగానే ఉంటాయి ఇంకా, కాబట్టి చాలా హెల్దీ అనమాట. మీరు ఒకసారి అలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు కామెంట్ చేస్తారు కూడాను. అన్నట్టు నా వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంత కష్టపడి తీస్తున్నాను.
కనీసం ఒక లైక్ చేయొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇప్పటి వరకు మన వీడియో చూసారంటే తప్పకుండా మనల్ని ఫాలో అవుతున్న వారే అని నేను అనుకుంటున్నాను. Thanks అండి నన్ను ఫాలో అవుతున్నందుకు. నేను తీసే వీడియోస్ క్లారిటీగా లేకపోయినా నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఫాలో అవుతున్నందుకు చాలా చాలా thanks అండి. ఇదిగోండి చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక చపాతీలన్నీ చేస్తాను అనమాట. ఇప్పుడు తినేద్దాము. ఇంక తినే టైం వచ్చేసింది. చపాతీలు చేస్తాను. నేనైతే ఒక చపాతీ తీసుకున్నాను. చట్నీ ఇంట్లో ఉంది, చేయలేదు. ఈరోజు చపాతీల వరకే చేశాను, చట్నీ చేయలేదు. నిన్న చట్నీ ఉంటే ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. ఇంకా తినేస్తున్నాము. ఇంకా ఆ చట్నీ కూడా ఇద్దరికంటే ఎక్కువ రాదు. ఇంకైతే నేను పిల్లలకు పెట్టేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా స్పాంజీగా ఉన్నాయో. మీరు పిండి కలిపే దాంట్లోనే లేదు, చేసే దాంట్లోనే లేదు. మీరు ప్యాన్ మీద చపాతీ వేసిన తర్వాత అటు ఇటు తిప్పమన్నాను కదా, అలా తిప్పే దాంట్లోనే ఉంది. ఇంక ఇదే అనమాట చపాతీలు మెత్తగా రావడానికి సీక్రెట్ అయితే. దానికేం మీరు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంక చట్నీ ఉంది కదా అని చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. చట్నీ లేకుండా కూడా చాలా బాగున్నాయి, చట్నీతో ఇంకా బాగున్నాయి. మీ ఇష్టం, మీకు నచ్చినట్లుగా తినండి. టమాటో చట్నీ ఉంటే అంటే నిలవ పచ్చడి కాకుండా చట్నీ చేస్తాం కదా, ఆ చట్నీతో ఇంకా చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా పిల్లలకైతే చాలా నచ్చింది. ఇదనే కాదు కానీ ఏదన్నా ఇష్టంగానే తింటారు. బయట ఫుడ్ ఎక్కువగా పెట్టను కదా, ఏదైనా సరే ఇంట్లో వండటానికి కష్టమైనా సరే ఇంట్లోనే వండుతాను నేను. అదనమాట. చూడండి టేస్ట్ చాలా బాగుంది కదా. వీడైతే చాలా బాగుందని ఇంకా పెట్టమన్నాడు. ఇంకా వాడికి తినిపిస్తూ నేను కూడా అలా కానిచేసాను అనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అన్నట్టు మర్చిపోయాను, మీకు డ్రై ఫిష్ కావాలంటే సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా మొదటగా నేను చేపల వీడియోస్ పెట్టేస్తాను. కావాల్సిన అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఈసారి నుండి నేను పచ్చి చేపలు కూడా పంపించాలనుకుంటున్నాను అనమాట. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. డ్రై ఫిష్ అనేది మనం అప్పటికప్పుడు పంపిస్తాను అనమాట. పచ్చి చేపలు కూడా పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you for watching.